ఈరోజు ఉదయం 11:30 గంటలకు లలితానగర్లో బ్రోత్లింగ్ జరుగుతుంది అని చెప్పి సమాచారం వస్తే రేడ్ కోసం ఆర్డర్స్ తీసుకొని ఏఎస్పీ మేడం దగ్గర రేడ్ చేసి పట్టుకోవడం జరిగింది. ఆర్గనైజర్ లేడీను ఒక విక్టిమ్ ఉమెన్ దొరికినారు. విక్టిమ్ ఉమెన్ స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేయడం జరిగింది. ఆ ఆర్గనైజర్ లేడీతో పాటు ఇంకా ఇద్దరు కేసులో ఉన్నారు. ఒకటి పేరు అక్బర్ అలియాస్ మున్నా, ఇంకోటి రమేష్ అని ఉన్నాడు. ఈ ముగ్గురు ఈ బ్రోత్లింగ్ అనేది గత నెల రోజుల పైనుంచే ఇక్కడ ఆర్గనైజ్ చేస్తున్నారని చెప్పేసి వాళ్ళ కన్ఫెషన్ స్టేట్మెంట్ తెలిసింది. ఈరోజు పట్టుకొని లేడీని రిమాండ్ పంపించినాము. మిగిలిన ఇద్దరిని కూడా అరెస్ట్ చేసి రిమాండ్ పంపిస్తాం.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.